భూభారతిపై అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. రేపటి నుంచి తెలంగాణలో భూభారతి పోర్టల్ ప్రారంభం కానుంది. భూభారతి పోర్టల్పై అధికారులకు సీఎం పలు సూచనలు చేశారు. పైలట్ ప్రాజెక్టుగా మూడు మండలాలను ఎంపిక చేశారు. పలు మండలాల్లో అవగాహన సదస్సులు పెట్టాలన్న సీఎం ప్రజల నుంచి వచ్చే సలహాలు, సూచనలు స్వీకరించాలన్నారు. ఈ సమీక్షకు సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, నల్గొండ ఎంపీ రఘువీర్ రెడ్డి, భూ పరిపాలన కమిషనర్, సీఎం ఓఎస్డీ, రెవెన్యూ శాఖ కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు. తెలంగాణలో భూభారతి పోర్టల్ రేపటి నుంచి ప్రారంభం కానుంది. ప్రజలకు సౌకర్యంగా ఉండేలా భూభారతి పోర్టల్ను రూపకల్పన చేసినట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. భూభారతి పోర్టల్పై ప్రతి మండలంలో అవగాహన సదస్సు నిర్వహించాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. దీంతో ఉన్నతాధికారులతో సీఎం రేవంత్ రెడ్డి కీలక సమావేశం నిర్వహించారు. పైలట్ ప్రాజెక్టుగా రాష్ట్రంలో ఎంపిక చేసిన మూడు మండలాల్లో రాష్ట్ర ప్రభుత్వం ఈ పోర్టల్ను అందుబాటులోకి తీసుకురానుంది. పైలట్ ప్రాజెక్టులో భాగంగా ప్రజల నుంచి సలహాలు, సూచనలు స్వీకరించనున్నట్లు సీఎం తెలిపారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్,
ఎస్, భూ సమస్యలకు సంబంధించిన అంశాలను వాటిని అన్నిటి కూడా పరిష్కార దిశగా రేపటి నుంచి భూభారతి అనే కొత్త పోర్టల్ను తీసుకురావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో తీసుకొచ్చిన ధరణి ఏదైతుందో ఆ ధరణి వల్ల చాలా సమస్యలు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా భూములకు సంబంధించిన అంశాలు చాలా తీవ్రతరం అవుతున్న నేపథ్యంలో వీటిని అన్నింటిని కూడా అది ఆ భూ ధరణిని రద్దు చేసి ఆ ప్లేస్లో భూభారతి తీసుకొస్తామని చెప్పేసి గతంలో ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ మేరకు సీఎం రేవంత్ రెడ్డి దానికి కసరత్తు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే దీనికి సంబంధించి రెవెన్యూ అధికారులతో ఇప్పటికే రివ్యూ చేయడం జరిగింది. రాత్రి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు ముఖ్యమైన వారితో అందరూ కూడా డిస్కషన్ చేయడం జరిగింది. ముఖ్య డిస్కషన్ చేసి రేపటి నుంచి భూభారతి అందుబాటులోకి తీసుకురావాలి. ముఖ్యంగా పైలట్ ప్రాజెక్ట్ కింద రాష్ట్రంలోని మూడు మండలాల్లో ఈ అంశాన్ని భూభారతి తీసుకురావాలి. భూభారతి ద్వారా ఏమేమైతే అంశాలకు సంబంధించి ధరణి వల్ల ఎదురవుతున్న సమస్యలను పరిష్కార దిశగా కొత్తగా భూభారతి తీసుకొచ్చి దీనికి సంబంధించి కూడా ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా తీసుకురావాలని చెప్పేసి ఒక ఆలోచన చేస్తుంది. అందులో భాగంగానే ముఖ్యంగా ఇప్పటి వరకు ధరణిలో ఏవైతే మాడ్యూల్స్ ఉన్నాయో ముఖ్యంగా దాదాపు చూసినట్లయితే ముప్పై ఐదు మాడ్యూల్స్ ఉన్నాయి. ఆ మాడ్యూల్స్ను రద్దు చేస్తూ కొత్తగా ఈ భూభారతిలో కేవలం ఆరు మాడ్యూల్సే తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో పాటు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు అన్నిటి కూడా పరిష్కారం చేసుకోవాలని చెప్పేసి ఆలోచన చేస్తున్న పరిస్థితి ఉంది. సో వీటి వీటి అన్నిటిని దృష్టిలో పెట్టుకొని కూడా ముఖ్యంగా ఏవేవైతే అంశాలు వస్తున్నాయో ముఖ్యంగా వాటిని గ్రౌండ్లో వాటి పరిష్కార దిశగా ఏవైతే మండల స్థాయిలో గతంలో ధరణిలో ఉన్నప్పుడు ఏదైనా భూమికి సంబంధించిన అంశం వచ్చినప్పుడు డిస్కషన్ వచ్చినప్పుడు దానికి సమస్య ఎదురైనట్లయితే కనుక పూర్తిగా లాకింగ్ సిస్టమ్ ఉంటుండే. మండలాధికారులు కానీ ఆర్డీఓ దగ్గర కానీ ఎక్కడ పరిష్కారం కాకుండా కేవలం జిల్లా కలెక్టర్ల వద్ద మాత్రమే పరిష్కారం అయ్యే దిశగా ధరణి వ్యవస్థ ఉంది. దాన్ని పూర్తిగా రద్దు చేసి ఏదైతే సులభతరంగా రైతులకు కానీ అదేవిధంగా ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు సులభతరమైన అంశాలను తీసుకురావాలని చెప్పేసి ఒక ఆలోచన చేస్తుంది. అందులో భాగంగానే సీఎం రేవంత్ రెడ్డి రేపటి నుంచి భూభారతిని అందుబాటులోకి తీసుకురావాలని చూస్తున్నారు. మొట్టమొదటిగా మూడు మండలాల్లో పైలట్ ప్రాజెక్టుగా తీసుకొచ్చి ఏమైనా ప్రజల నుంచి ఇంకా మరిన్ని విజ్ఞాపనలు కానీ అదేవిధంగా వారి నుంచి సలహాలు సూచనలు కూడా తీసుకొని వీటిని పరిష్కార దిశగా ముందుకెళ్లాలని కూడా ఆలోచన చేస్తున్నారు. ముఖ్యంగా భూమి సమస్యలు అనేది చాలా కీలకమైన, అదేవిధంగా క్లిష్టతరంగా మారుతున్న నేపథ్యంలో వీటిని సులభతరంగా చేయాలని చెప్పేసి ఒక ఆలోచన చేస్తున్నారు. అందులో భాగంగానే భూభారతిని కేవలం సిక్స్ మాడ్యూల్స్లోనే తీసుకొచ్చి వాటిని ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కూడా చేయాలని కూడా ఒక ఆలోచన చేస్తున్నారు. అందులో భాగంగానే ముఖ్యంగా మండల స్థాయిలకు సంబంధించిన అంశాలు ఏవైతే గతంలో వీఆర్ఏ వ్యవస్థను, వీఆర్ఓ వ్యవస్థను కూడా రద్దు చేశారు. ఆ వ్యవస్థను మళ్ళీ తిరిగి తీసుకువచ్చేందుకు ఇప్పటికే ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ కూడా వేయడం జరిగింది. అందులో భాగంగానే నెక్స్ట్ ఈ సమస్యలకు సంబంధించి పరిష్కార దిశగా మండల స్థాయిలో ఏవేవైతే సమస్యలు పరిష్కారం చేయాలో వాటిని మండల స్థాయిలోనే చేసే విధంగా, ఆ తర్వాత ఆర్డీఓ స్థాయి పరిధిలో చేయాల్సిన అంశాలు ఏవి ఉన్నాయో ఆ విధంగా, తర్వాత ఇట్లా వరుసగా గతంలో దానికి సంబంధించి ఏ విధంగా ఉన్నదో ఆ విధంగానే వాళ్ళ సులభతరమైన ఆ విధానాన్ని తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అందులో భాగంగానే మూడు మండలాల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద పెట్టి వాటిని విజయవంతంగా చేయాలని చూస్తున్నాం. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే అధికార యంత్రాంగాన్ని కూడా ఆదేశించడం జరిగింది. మరి ప్రతి మండలం కానీ ప్రతి చోట కూడా రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసి వారి నుంచి ప్రజల నుంచి మరిన్ని విజ్ఞాపనలు ఏవైతే సలహాలు సూచనలు కూడా తీసుకొని మరింత డెవలప్మెంట్ చేయాలని కూడా ఆలోచన కూడా చేస్తున్నారు. దీంతో పాటు Bhubharati యాప్కు సంబంధించి కూడా ఒక కొత్త లోగో జనాన్ని ఆకర్షించే విధంగా పరిష్కార దిశగా ఉండేటట్టుగా కూడా ఒక కొత్త లోగోను క్రియేట్ చేయాలని చెప్పేసి కూడా అధికారులను ఆదేశించడం జరిగింది.
Okay, thank you Pratap for the updates.